Viewers, welcome back to Heyush channel. ఈరోజు మన రెసిపీ అండి నాన్ వెజ్ స్పెషల్ రొయ్యల వేపుడు. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుందండి ఇది. బిగినర్స్కి అయితే చాలా ఈజీ. ఒక్కసారి ఈ రెసిపీని ఫాలో అవ్వండి. Let us start our procedure. మనం రొయ్యల వేపుడికి ఇలా నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు రొయ్యలు హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకున్నాను నీట్గా. మీరు రొయ్యలు వాష్ చేసుకునేటప్పుడు ఇలాగా సన్న నరవులాగా వస్తుందండి రొయ్యల్లో, అవి కంపల్సరీ తీసేసుకోండి. ఈ రొయ్యల్లో ఒక సగం నిమ్మకాయ పిండుతున్నాను, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. దీన్ని ఒక ఒక పావు గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. బాగా నాననిద్దాం ఇది. ఓకే వ్యూయర్స్, మనం రొయ్యల్ని నానబెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇలా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. మన ఆయిల్ బాగా వేడైందండి. ఇందులో కొంచెం జీలకర్ర, సన్నగా చేసుకున్న ఒక మూడు పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు ఇందులోనే బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు బాగా బో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూడండి వ్యూవర్స్, ఆనియన్స్ కొంచెం కలర్ మారుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో బాగా సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న టమోటా, ఈ టమోటా కూడా బాగా ఆయిల్లో మగ్గిపోవాలి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి, మన ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకుందాము. కొందరు రొయ్యల్ని బాయిల్ చేసి వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా ట్రై చేయొచ్చు.
మనం ఇందులో వాటర్ ఏం యాడ్ చేయమండి, ఈ రొయ్యల్లో ఇంచే వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే మొత్తం కుక్ అయిపోతుంది. సో మనం మీడియంలో పెట్టుకొని స్టవ్ని ఫ్రై చేసుకుందాము. సరే, మనం మూత తీసి చూసుకుందామండి. చూడండి వ్యూయర్స్, మన రొయ్యల్లో నుంచి వాటర్ వచ్చేసింది. సో ఈ వాటర్తోనే ఇది కుక్ అయిపోతుందండి. మనం ఎక్స్ట్రా ఏం వాటర్ యాడ్ యాడ్ చేయని అవసరం లేదు. ఈ ఈ వాటర్ అంతా బాగా ఇనికిపోవాలండి, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా ఇవి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఒక రెండు రెమ్మల కరేపాకు. రొయ్యలు బాయిల్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. మనకి వాటర్ మొత్తము కంప్లీట్గా ఇనికిపోవాలి. రొయ్యలు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ఒక టూ మినిట్స్ ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి ఒకసారి కలబెట్టుకుందాము. ఫైనల్లీ మన రొయ్యల వేపుడు రెడీ అయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఫైనల్లీ మన రొయ్యల వేపుడు వే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో కన్నా బాగుంటుంది, లేకపోతే మనం బిర్యానీ, బగారా రైస్లో ఏమైనా చేసుకున్నా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే హేయుష్ కిచెన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.